మనలో మన మాట కానివ్వండి, ఈ five hundred five hundred why వైజాగ్లో తిరుగుతుంటాయి కదా ఆర్టీసీ బస్సులు, అవి బస్ స్టాప్ దగ్గర ఆపట్లేదు. జనం ఎక్కడి నుంచి ఉంటే ఆ ముందును కానీ లేక ఇంకా ముందును కానీ వెనకాల కానీ ముందును కానీ ఆపుతున్నారు. ఇదేం పద్ధతి అండి? బస్ స్టాప్ దగ్గర ఆపాలి కదా బస్సులు అనేవి. ఆపకుండా తీసుకెళ్తే ఈ డ్యూటీలకు వెళ్ళే వాళ్ళు వాళ్ళు ఎలాగండి బస్సులు ఎక్కుతారు? జనాలు లేడీస్ ఎక్కువ ఎక్కిస్తున్నారు ఫ్రీ బస్సులు అనేసి ఇంకా ముందుకి స్టాప్ కంటే ముందుకు తీసుకెళ్ళి ఆపుతున్నారు. లేకపోతే జనం ఎక్కడ ఉంటున్నారో అక్కడ ఇంకా వెనకాల, లేకపోతే సిగ్నల్ లైట్స్ దగ్గర ఆపేసి వెళ్ళిపోతున్నారు. ఇదండి మనలో మాట. మనలో చైతన్యం రాకపోతే, అవేర్నెస్ రాకపోతే చాలా కష్టం అండి. బస్సులు, సిటీ బస్సులు అనేవి ఎందుకోసం అండి? ప్రజల సౌకర్య సౌకర్యార్థం కోసమే కదా ఈ బస్సులు. అదే గురుద్వార దగ్గర, ఎన్ఏడి దగ్గర బస్ స్టా అక్కడ విజిలెన్స్ వాళ్ళు ఉంటారు, విజిల్ వేస్తుంటారు, అక్కడ ఆపుతారు. మిగతా చోట్ల అలా లేదండి. కొంచెం ఆఫీసర్స్ కొంచెం అబ్జర్వ్ చేసి ఈ బస్సులు కరెక్ట్గా స్టాప్ దగ్గర ఆపేలా చూసుకోవాలండి. ఇదండి మన మాట. ప్రజలు ఇలా బస్సులు ఇలా చేయడం వల్ల ఏంటంటే జనాలకి చాలా కష్టం అయిపోతుందండి. రన్నింగ్ రేస్ చేయవలసి వస్తుంది. ఈ రన్నింగ్ రేస్ హడావుడిలో యాక్సిడెంట్లు కూడా అయ్యే అవకాశం ఉంది. కాబట్టి కొంచెం ఈ కార్పొరేషన్, ఆర్టీసీ కార్పొరేషన్ కొంచెం దృష్టి పెట్టాలి. లేకపోతే చాలా ప్రమాదం కదా. ఏదో జీతాలు తీసుకుంటున్నాం, ఏదో చేసేస్తున్నాం అంటే కాదు, గవర్నమెంట్ కూడా కొంచెం కాన్సన్ట్రేట్ చేయాలి వీటి మీద. అది టైంకి రావు ఏ బస్సు కూడా. వస్తే అన్నీ వరుసగా మూడు నాలుగు బస్సులు వచ్చేస్తున్నాయి. ముఖ్యంగా ఈ five hundred, five hundred by six hundred ఈ బస్సులు, మిగతా అన్నీ కూడా అలాగే ఉండుంటాయి నాకు తెలిసి. కొంచెం చూడండి. ఇది మన మాట. మనం అనుకోవడంగానే ఏం జరుగుతుంది అదండి.